రెండు వేల ఇరవై నాలుగులో పేలవ ప్రదర్శన కనబరుస్తున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. సన్ రైజర్స్ హైదరాబాద్తో గురువారం ఉప్పల్ వేదికగా జరగనున్న మ్యాచ్లో అమీతుమీ తేల్చుకోనుంది. ఈ సీజన్లో బెంగళూరు వేదికగా జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో RCB ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ మ్యాచ్లో సిక్సర్ల సునామీ సృష్టించిన హైదరాబాద్ రెండు వందల ఎనభై ఏడు పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. ఉప్పల్ వేదికగా జరగనున్న మ్యాచ్లో సన్ రైజర్స్ను ఓడించి ఆ ఓటమికి బదులు తీర్చుకోవాలని RCB భావిస్తుంది. ఇప్పటికే ఏడు పరాజయాలతో ప్లే ఆఫ్స్ రేసు నుంచి తప్పుకున్న ఆర్సీబీపై ఎలాంటి ఒత్తిడి లేకపోవడం ఆ జట్టుకు కలిసి వచ్చే అంశం. బ్యాటింగ్కు అనుకూలంగా ఉండే పిచ్చుపై పరుగుల వరద పారించాలని సన్ రైజర్స్ భావిస్తుండగా విజయమే లక్ష్యంగా RCB సిద్ధమవుతున్నది. అయితే తుది జట్టులో ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగే అవకాశం ఉంది. కేకేఆర్తో జరిగిన గత మ్యాచ్లో ఒక్క పరుగు తేడాతో ఓడిన RCB అదే జట్టును కొనసాగించే అవకాశం ఉంది. Faf du Plessis captain, Virat Kohli, Will Jacks, Rajat Patidar, Cameron Green, Mahipal Lomror, Dinesh Karthik, Karn Sharma, Lockie Ferguson, Yash Dayal, Mohammed Siraj తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. పేలవ ప్రదర్శనతో తుది జట్టు నుంచి స్వయంగా తప్పుకున్న గ్లెన్ మ్యాక్స్వెల్ హైదరాబాద్తో మ్యాచ్కు కూడా దూరంగా ఉండనున్నాడు. ఓపెనర్లుగా ఫాఫ్ డూప్లెసిస్, విరాట్ కోహ్లీ బరిలోకి దిగనున్నారు. ఈ ఇద్దరికి హైదరాబాద్ బౌలర్లపై మంచి రికార్డుంది. ముఖ్యంగా హైదరాబాద్లో కోహ్లీ పరుగుల వరద పారించాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ గైర్హాజరులో will jacks జట్టులో కొనసాగనున్నారు. అతడు ఫస్ట్ డౌన్లో ఆడనున్నాడు. కేకేఆర్తో మ్యాచ్లో ఫస్ట్ హాఫ్ సెంచరీతో చెలరేగిన అతను సూపర్ ఫామ్లో ఉన్నాడు. రజత్ పటిదార్ సైతం గత మ్యాచ్లో హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. కామెరూన్ గ్రీన్ కు మరో అవకాశం దక్కనుంది. మహిపాల్ లోమ్రోర్, దినేష్ కార్తిక్ ఫినిషర్లుగా బరిలోకి దిగనున్నారు. కర్ణ్ శర్మ, లాకీ ఫెర్గుసన్, యష్ దయాల్, మహమ్మద్ సిరాజ్ బౌలర్లుగా కొనసాగనున్నారు. ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేసు నుంచి దాదాపుగా నిష్క్రమించింది RCB. ఈ నేపథ్యంలో ఫాఫ్ డూప్లెసిస్ బృందంపై ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్, గతంలో ఆర్సీబీకి ఆడిన ఆరోన్ ఫించ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ సీజన్లో RCB వైఫల్యాలకు కారణాలు ఇవేనంటూ తన అభిప్రాయాలను పంచుకున్నారు. వేలం సమయంలోనే వారు తప్పటడుగు వేసినట్లు కనిపించింది. బ్యాటర్ల కోసం కోట్లకు కోట్లు ఖర్చు పెట్టారు కానీ బౌలింగ్ విభాగంపై పెద్దగా దృష్టి సారించలేదు. ముఖ్యంగా ఈ జట్టులో ఒక్క వరల్డ్ క్లాస్ స్పిన్నర్ కూడా లేడు. ఈ విషయంలో kkr పూర్తిగా విజయవంతమైంది. వాళ్లకు సునీల్ నారాయణ రూపంలో ప్రపంచ స్థాయి స్పిన్ బౌలర్ దొరికారు. ఒంటి చేత్తో మ్యాచ్ను మలుపు తిప్పగలడు. ఆర్సీబీకి మాత్రం అలాంటి స్పిన్నర్ లేడు. మరో విషయం ఏంటంటే వాళ్ళు పెద్ద మొత్తం వెచ్చించి ఎంతో మంది ఆటగాళ్లను కొనుగోలు చేశారు. వారిలో కామెరూన్ గ్రీన్ కూడా ఒకరు. అతడికి చెల్లించే జీతం భారీ మొత్తంలో ఉంటుంది. అలాంటప్పుడు సేవలను ఉపయోగించుకోవడంలోనూ తెలివిగా వ్యవహరించాలి కదా. నిజానికి మిడిల్ ఆర్డర్లో కంటే టాప్ ఆర్డర్లోనే గ్రీన్ మెరుగ్గా రాణించగలడు. కానీ అతడిని మిడిల్ ఆర్డర్లోనే పంపిస్తున్నారు. తనకు సౌకర్యంగా లేని స్థానంలో వెళ్లి బ్యాటింగ్ చేయమని చెప్తే ఏ ఆటగాడైనా ఏం చేయగలడు? ఖచ్చితంగా ఇబ్బంది పడతాడు కదా అని ఆరోన్ ఫించ్ RCB నిరాశజనక ప్రదర్శనకు ఈ రెండు కారణం కావచ్చని స్టార్ స్పోర్ట్స్ షోలో చెప్పుకొచ్చారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.